ఇప్పుడు ఫంక్షన్కి ఏమో నేను ఇది కట్టుకుంటున్నా అండి. ఇది నా బ్లౌజ్ చూడండి ఎలా ఉంది, మగ్గం వర్క్ది. అంటే ఇది రెడీమేడే తీసుకున్నా అండి, రెడీమేడ్ తీసుకొని కుట్టించుకున్నా. బాగుందా? మా పిల్లల బట్టలు కూడా చూపిస్తా చూడండి. ఇంకా మీకు అన్ని బ్లాగ్స్ ఈ వీడియోలో వస్తాయి ఒక 2 డేస్. ఎలా ఉందండి డిజైన్, బాగుందా? ఇది శారీ. ఇది లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి కట్టించిన అండి ఈ శారీ. ఇంక ఇది కట్టుకుందామని చెప్పి ఫిక్స్ అయినా. ఈ శారీకి ఏమో ఈ బ్లౌజ్, ఇది ఈ బ్లౌజ్ మ్యాచ్ చేస్తున్నా. ఎలా ఉంది నా శారీ, బాగుందా? ఇది ప్లేటింగ్ చేసేటప్పుడు మీకు వీడియో పెడతా చూడండి. నేను ప్లేటింగ్ చేసి కట్టుకుంటా. ఇది మ్యాచ్ అయిందా? కలర్ బాగుందా అండి చెప్పాలి. శారీ ఎంత, ఇది ఎంత ఉంటుంది శారీ గెస్ చేయండి అండి. సెమీ పట్టు శారీ, బాగుందా? మీకు ఇది ప్లేటింగ్ చేసినప్పుడు చూపిస్తా. ఇది నా శారీ బ్లౌజ్, పిల్లల డ్రెస్సులు చూపిస్తా. Okay bye.